హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ టాపిక్ వచ్చేసరికండి యమదీపం అండి. సో మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసేసే ఉంటారు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో యమదీపం అనేది ఎవరు పెట్టుకోవాలి? ఆనవాయితీ ఉన్న వాళ్ళే పెట్టుకోవాలా, లేకపోతే ఆనవాయితీ లేని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చా? దీనివల్ల కలిగే లాభాలేంటి? ఇది పెట్టుకోవడం వల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా? ఇవన్నీ క్వశ్చన్లకి నేను ఆన్సర్ చెప్పేస్తానండి. ఇక్కడ యమదీపం అనేది మనకి దీపావళి ముందు రోజు, ధనత్రయోదశి వచ్చే ముందు ఆ రోజు ఈవినింగ్ మనం 6:30 7:30 లోపు మధ్యలో పెట్టుకోవచ్చండి. కానీ ఆ టైంలో కుదరని వాళ్ళు ఉంటారు కదా, ఆ టైంలో కుదరని వాళ్ళు భగిని హస్త భోజనం రోజు అయితే ఈవినింగ్ 6:30 to 7:30 వరకు పెట్టుకోవచ్చండి. నేను కూడా భగిని హస్త భోజనం రోజే చేసుకున్నానండి, నాకు ఆ ముందు రోజు కుదరలేదు. సో అందరూ చేసుకోవచ్చండి. మనకి హస్బెండ్స్ ఎప్పుడు బయటకు వెళ్తూ ఉంటారు, పిల్లలు అందరం ఏదో పని మీద బయటకు వెళ్తూ ఉంటాం. సో మనకి యమదీపం పెట్టుకోవడం వల్ల మనకి సంవత్సరం పొడవుతా మనకు వచ్చే అడ్డంకులు కొంతవరకైనా తీరుతని నమ్మకంతో అయితే ఈ యమదీపాన్ని వెలిగిస్తారండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే గడపను శుభ్రంగా కడిగేసేసుకుని, పసుపు రాసేసుకుని, కుంకుమ బట్టలు పెట్టేసుకుని, ముగ్గు వేసుకుని గడపను పూజించుకోవాలి. లక్ష్మీదేవి మనకు ముందు మెయిన్ కాబట్టి సో లక్ష్మీదేవిని ముందు పూజించాలండి. ఆల్రెడీ భగినిహస్త భోజనం అంటే మన కార్తీక మాసం ఎంటర్ అయిపోయింది కాబట్టి కార్తీక దీపం కూడా వెలిగించుకోవాలండి. ముందుగానే కార్తీక దీపాన్ని ముందు వెలిగించుకోవాలి మనము, ఎందుకంటే అది సిద్ధం చేసుకున్న తర్వాతనే మనం యమదీపాన్ని వెలిగించాలండి. ఇక్కడైతే 3 మామూలుగా అయితే తమలపాకులు అయితే 3 5 పెట్టుకుంటారు కదా. సో ఏ పూజకైనా 5 అనేది మనకి శుభశకనంగా ఉంటుంది. 5 9 అనేది, 3 అనేది కొంచెం మనం తొందరగా పెట్టం కాబట్టి సో 5 తమలపాకులు తీసేసుకొని వాటికి పసుపుతో మంచిగా బొట్టు పెట్టేసుకుని, అలాగే 5కి కుంకుమ పెట్టేసుకున్నానండి. ఇక్కడైతే 3 గుప్పుళ్ళు అండి. మనం ఎన్ని గుప్పుళ్ళు అని 3 గుప్పుళ్ళు అయితే వేసుకొని ఇక్కడైతే మనం ఉప్పు అయితే పోసుకోవాలండి. అలాగే కొత్త ఉప్పు పాత ఉప్పు అని మీకు డౌట్ రావచ్చు. మన ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే అది పెట్టుకోవాలండి. అంతేగాని ఆర్భాటాలకి పోయి అవి ఇవి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. సో అక్కడ సిద్ధం చేసేసుకుని ఉప్పు మీద మంచిగా పసుపు కుంకుమ వేసేసుకుని పెట్టుకోవాలండి. ఈలోపు మనము ప్రమిదండి. ఈ ప్రమిద వచ్చేసరికి మనకి మట్టి ప్రమిదలు దొరుకుతాయి కదా, నా దగ్గర అయితే కొత్తవి లేవు, సో పాతవే ఉన్నవి. ఇంకా ఉన్నట్లు మనం సరిపెట్టుకోవాలండి. వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారని మనం ఏవేవో మట్టి ప్రమిదకి పసుపు రాసి బొట్టు పెట్టేసుకోవాలండి. మనకి 3 ఒత్తులుగా అంటే ఒక్కొక్క దాంట్లో 2 2 ఎత్తులు వేసుకుని మొత్తం 6 ఒత్తులు వేసుకోవాలండి. ఇక్కడైతే నువ్వుల్లోనే మనం పోసుకోవాలి, నిండుగా పోసుకోవాలండి. ఎందుకంటే మనకి యమదీపం అనేది ఎక్కువసేపు వెలిగితే చాలా మంచిదండి, మనకి పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా నూనెలో ముంచేసుకుని ఒత్తిని మనం ముంచుకుని పెట్టుకుంటే తొందరగా వెలుగుతుంది.
సో ఇంత అయిపోయిన తర్వాత ప్రమిదం తీసుకెళ్ళి అక్కడ ఉప్పు మీద అయితే మనం పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మనము అగరబత్తులతో కానీ అలాగే ఏకహారతితో కానీ వెలిగించాలి. ముందు అయితే కార్తీక దీపం వెలిగించిన తర్వాత మాత్రమే మనం యమదీపం అనేది వెలిగించాలండి. యమదీపానికి 3 ఒత్తులు వేయాలి. 3 ఒత్తులు కూడా ఒక ఒత్తు దక్షిణానికి, ఒకవైపు ఒకటి తూర్పు, ఒకటి ఉత్తరానికి ఉండాలండి. మాకు వాకిలి అయితే దక్షిణ ఉత్తర వాకిలి కాబట్టి నేను ఇలా పెట్టుకున్నాను. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది పెట్టుకోండి. ఇంకా చుట్టూ అయితే పూలు పెట్టేసుకోవాలండి. ఎందుకంటే దీపం జ్యోతి పరం జ్యోతి దీపం ఆరోగ్య ప్రాప్తి చేస్తూ అంటాం కదా. సో ఏ దీపాన్ని వెలిగించినా మనకి బ్రహ్మస్వరూపం కాబట్టి కంపల్సరీ దీపానికి మనం కంపల్సరీ పూలు పెట్టేసుకొని అక్షింతలు మాత్రం వేసుకోవాలి. అంటే మనం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాం కాబట్టి దీపానికి వెలిగిస్తాం. అలాగే ప్రతి ఒక్కరిని మనం యమధర్మరాజు కాబట్టి సో ఆయనకు కూడా మనం నిష్టగానే చేయాలి. సో యమధర్మరాజుకి ఇష్టమైనది నైవేద్యం ఏంటంటే బెల్లం ముక్క అండి. ఇంకా అది పెట్టేసిన తర్వాత ధూపం కూడా చూపించేసి ఇంకా హారతి కూడా వెలిగించేసానండి. మన పిల్లలు మనము అందరూ సంతోషంగా ఉండాలి అనుకుని మనకి ఎటువంటి ఆపదలు రాకుండా ఉండాలి అంటే ప్రతి సంవత్సరం యమదీపం అనేది పెట్టుకోవాలండి. బయటకు వెళ్తూ ఉంటాం, ఎన్నెన్నో ఎదురొస్తూ ఉంటాయి. సో అవన్నీ మనం పేద పడకుండా ఏదో చిన్న ఆశ ఇలాంటివి చేస్తే అన్న మన పిల్లలకి మన ఫ్యామిలీ బాగుంటుందనే ఉద్దేశంతో మనం చేస్తూ ఉంటామండి. సో వీళ్ళు ఉన్న దీపం వెలిగించిన తర్వాత ఈ దీపాన్ని ఏం చేయాలో మీ అందరికీ డౌట్ రావచ్చండి. ఈ దీపం పూర్తిగా ఆయిల్ అంతా పీల్చుకుని దాకా వెలిగిన తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ముందు దీపాన్ని శుభ్రంగా ఒక కవర్లో తీసేసేసుకుని ఆకులు పూలు మొత్తం తీసేసుకుని నదిలో ప్రవహించే నదిలో కలిపేసేయాలండి. ఈ ప్రసాదాన్ని కానీ ఎవరు నోట్లో పెట్టుకోకూడదు. అలాగే ఈ ప్రమిదలను తీసుకెళ్ళి చెట్టులో మొదట్లో కానీ వేసేసుకోండి. అలాగే పూర్తిగా దీపం అనేది బాగా మంచిగా ఆయిల్ మొత్తం పీల్చుకునేలా ఉండి వెలిగితే చాలా మంచిదండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.